చరిత్రలో రాజుల మధ్య జరిగిన యుద్ధాలు చూస్తుంటాం, కానీ మంత్రుల మధ్య జరిగిన యుద్ధాలు ఒకే ఒక్క యుద్ధం జరిగింది. ఈరోజు మన ప్రయాణం Karempudi. పౌరుషానికి పెట్టింది పేరు పలనాడు. పలనాడుకి ఆ పేరు ఎలా వచ్చింది? పౌరుషం అంటే పలనాడు అనేలా వచ్చిన ఆ పేరుకి కారణం పలనాటి బ్రహ్మనాయుడు, నాయకి నాగమ్మ మధ్య జరిగిన యుద్ధం గురించి మనం తెలుసుకోవాలి. ఆ యుద్ధం జరిగిన ప్రదేశానికే ఈరోజు మనం వెళ్ళబోతున్నాం. ఆ యుద్ధం జరిగిన ప్రదేశానికి వచ్చేసాం. యుద్ధంలో వీరోచితంగా పోరాడిన 66 మంది యోధులకు యుద్ధం జరిగిన ఈ ప్రదేశంలోని వారి ఆయుధాలతో ఇక్కడొక దేవాలయాన్ని నిర్మించి నిత్యం పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ దేవాలయంలో 66 మంది యోధులు వాడినటువంటి ఆయుధాలు మనకి దర్శనమిస్తాయి. ఇక్కడే బాలకృష్ణ పలనాటి బ్రహ్మనాయుడు సినిమాని తీశారు. ఇప్పుడు మనం వీరుల గుడికి వెళుతున్నాం. 66 మంది యోధులకు నిర్మించినటువంటి ఆ వీరుల గుడి. దీనికి సంబంధించి ఫుల్ వీడియో కావాలంటే మన RAM TV 9909 YouTube ఛానల్లో ఉంది, చూడండి.